Junior NTR రాజకీయ ప్రవేశంపై తన సోదరి నందమూరి సుహాసిని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అయితే జూనియర్ NTR అభిమానులు మాత్రం రాజకీయాల్లోకి తమ అభిమాన నటుడు ఎప్పుడొస్తాడా అంటూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కొన్ని సందర్భాల్లో NTR సీఎం కావాలని ఆయన అభిమానులు ఫ్లెక్సీలు సైతం ఏర్పాటు చేసిన సంఘటనలు చూశాం. జూనియర్ NTR రాజకీయాల్లోకి వస్తే టీడీపీలో తానే కీలక నేతగా ఎదిగే అవకాశాలు ఉన్నాయని పలువురు రాజకీయ విశ్లేషకులు వెల్లడిస్తున్నారు. మరోవైపు జూనియర్ NTR గురించి తాజాగా ఓ ఎమ్మెల్యే చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. దీంతో NTR అభిమానులు సదరు ఎమ్మెల్యే ఇంటి ముందు ధర్నా కూడా చేశారు. అయితే ఈ సంఘటనలపై NTR సైతం స్పందించారు. ఇంట్లో ఆడవారిని పరుష పదజాలంతో తిట్టడం సరైన విధానం కాదని, ప్రజా ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి అలాంటి వ్యాఖ్యలు చేయడం సరైన ధోరణి కాదని ఖండించారు. అయితే మరి ప్రస్తుతం జూనియర్ NTR రాజకీయ ప్రవేశంపై తన సోదరి నందమూరి సుహాసిని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. NTR కూడా రాజకీయాల్లోకి వస్తారని, అయితే ప్రస్తుతం తాను సినిమాల్లో బిజీగా ఉన్నారన్నారు. సరైన సమయం వచ్చినప్పుడు జూనియర్ NTR తప్పకుండా రాజకీయాల్లోకి వస్తారని సుహాసిని క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.